కోల్కతా మెడికల్ కాలేజ్లో వైద్యురాలుపై అత్యాచారం హత్యకు పాల్పడిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని ఇల్లందు మార్కెట్ కమిటీ సిబ్బంది ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. వైద్యురాలి మృతిని ఖండిస్తూ తొలుత ఇల్లందులో నిరసనగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఇల్లందు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి ఈ నరేష్ కుమార్ మాట్లాడుతూ కోల్కతాలో డాక్టర్పై జరిగిన హత్యకు కారకులైన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో N Srinivasarao, K Vijaya, CH Lakshmi, CH Lakshmaiah, G Ranjith, Munir, Y Madhu, Sada Ramesh, Ravi తదితరులు పాల్గొన్నారు.
కోరుచున్నాము. అదేవిధంగా ఒక మహిళ అంటే ఒక నూతన జన్మకు సృష్టించేటువంటి గొప్ప వరము, మనిషికి ఇచ్చినటువంటి గొప్ప వరము. అలాంటి మహిళలపై జరుగుతున్నటువంటి ప్రతి దాడులను ఖండించవలసి ఉన్నది. అలాంటి పనులు చేసేవారిని శిక్షించాలి ఘోరంగా. ఇంకొకరు ఇలాంటి పనులు చేయకూడదు అనే విధంగా చేయవలసి ఉంది. ఇలాంటి పనులు చూడటానికి కేవలం పోలీసు వారే ఉన్నారు, న్యాయ వ్యవస్థే ఉన్నది, వాళ్లే చూస్తారు, మనకేంటి అనేది కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఒక సైనికుడి వలె, ఒక పోలీసు వలె, ఒక ఆర్మీ జవాన్ వలె ప్రతి మహిళను కాపాడుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. మనమందరం కూడా మన చుట్టూ ఉన్న పరిస్థితులు, పరిసరాలను బట్టి మనతో ఉన్న మహిళలు కావచ్చు, మనకు తెలిసిన వారు కావచ్చు, ఇలాంటి ఘటనలు జరగకుండా మనము వారిని ఎడ్యుకేట్ చేస్తూ ప్రతి పరిస్థితులు కూడా ఇంకొకటి చేయకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వానికి మనమందరం కూడా సహకరిస్తేనే ఇలాంటి చర్యలు మరలా పునరావృతం కాకుండా ఉంటాయి అనేది. ఈ